ఇసుక దోపిడీని అరికట్టేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇసుక బజార్ ఏర్పాటు చేశారని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని వాణినగర్లో ప్రభుత్వ ఖనిజాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇసుక బజార్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపడుతుందని, అందుకుగాను శాండ్ బజార్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ జగిత్యాల ప్రాంతం వారు శాండ్ బజార్లను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జిల్లాలో కోరుట్ల, కథలాపూర్, ఇబ్రాహీంపట్నం ఏరియాలో మాత్రమే ఇసుక రీచులు ఉన్నందున జగిత్యాల, ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు ఇసుక కొనుగోలు చేయడం భారంగా మారిందని తెలిపారు. అందువల్ల ప్రభుత్వం తెలంగాణ ఖనిజాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలో 3.5 ఎకరాల్లో ఇసుక బజార్ ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు సంజయ్ కుమార్, మాజీ MLC Jeevan Reddy, TGMDC general manager Srinivas, అదనపు collector Beslatha, Jagtial RDO Madhusudan, project అధికారి వినయ్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రివర్ కోర్సెస్ లేకపోవడంతో సుదూర ప్రాంతంకి వెళ్ళి ఇసుక తేవటం వినియోగదారులకు కొంత ఆర్థికంగా భారం అవుతుందన్నటువంటి ఒక భావనతోని జగిత్యాల జిల్లా కేంద్రంగా ఒక శాండ్ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందనేటువంటి ఒక భావనతోని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సూచన చేయటం, గౌరవ జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మరి గౌరవ మంత్రి గారి సహకారంతో మన మైనింగ్ మినిస్టర్ గారు వివేక్ గారు, అట్లాగే సంజయ్ కుమార్ గారు అందరూ కూడా ఏదైతుందో చొరవ తీసుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఇది మొట్టమొదటి స్టాక్ పాయింట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా. అంటే వాస్తవంగా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇతర ప్రాంతాలతో పోలి చూస్తే వారికి అందరికీ సమీపాన్ని ఎక్కడో కాడ ఇసుక రీచ్ అందుబాటులో ఉన్నది. మన జగిత్యాల పట్టణానికి వచ్చేవారికల్లా సమీపాన్ని ఇసుక రీచ్ లేకపోవడంతో ఇసుక స్టాక్ పాయింట్ ఆవశ్యకత గుర్తించుకొని గతంలో కూడా ఇక్కడ నిర్మింపచేయడం జరిగింది. పెద్ద ఎత్తున చేపట్టడం, జగిత్యాల పట్టణంతో పాటు జగిత్యాల మండలంలో వీళ్ళ నిర్మాణం చేపడుతున్నటువంటి ఒక ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకే కానీ ఇతర భవన నిర్మాణ చేపడుతున్నటువంటి ఒక నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వారే కానీ వినియోగదారులు అందరికీ ఇవాళ ఇసుక అందుబాటులో ఉండాలంటే ఒక భావనతోని ఈ రీచ్ ఏర్పాటు చేయటానికి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అట్లాగే గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ఇవాళ మన ఈ సమస్యను తీర్చినందుకు వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను చెప్పంటూ నేను ఇవాళ ప్రధానంగా ఏదైతుందో ఇవాళ ఇంతవరకు మన స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో సరే అది it's fact, మనం అక్రమ రవాణాతోని ఇసుక ఇక్కడ రావటం దానిపైన ఆధారపడడం జరుగుతుందని. So whatever it is, ఎందుకంటే ఇసుక అందుబాటులో లేనప్పుడు వినియోగదారుడు తెలియని పరిస్థితులలో మరి అక్రమ రవాణాపై ఆధారపడడం సహజంగా భావిస్తున్నాను. మళ్ళీ ఇసుక అందుబాటులోకి వచ్చింది కాబట్టి నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని నేను కోరేది ఏంటంటే ఏ పరిస్థితుల్లో కూడా అక్రమ రవాణా అనేది జరగకుండా చూడాల్సిన బాధ్యత మన జిల్లా అధికార యంత్రాంగంపై ఉంటుందని చెప్పి పేర్కొంటున్నాను. వినియోగదారులు 1200 రూపాయలు టన్ దొరుకుతున్నట్టు నేను అబ్జర్వ్ చేసిన సార్. ఆ 1200 టన్ ఏదైతుందో మనం ఇతర వినియోగదారులకు మనం ఒనగూర్చే లబ్ధి డస్ట్బిన్ అందుబాటులో చేయగలిగినట్టయితే ఇందిరమ్మ గృహ నిర్మాణదారులకు 1000 రూపాయలు తేవాలి. ఒక 200 రూపాయలు తక్కువకి ఇచ్చినట్టయితే ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకు మనం మేలు అనుకూర్చిన వాళ్ళం అవుతాము. ఇతర వినియోగదారులను కూడా ఏదైతుందో మరి వాళ్ళు ఇతరత్ర తప్పుతో పట్టకుండా ఉండడానికి కొరకు మనం ఆ సరసమైన ధరకు అందింపజేసే ప్రయత్నం చేయాలని చెప్పని నేను కోరుతున్నాను.
చూస్తూ ఉంటే రీచెస్ అనేవి మనకి అన్ని కూడా కోరుట్లో కానీ, లేకపోతే వేములవాడ కాన్స్టిట్యున్సీ సంబంధించిన కథలాపూర్ కానీ, లేకపోతే అటు సైడు ఇబ్రహీంపట్నంలో కానీ, లేకపోతే అటు సైడ్ మాత్రమే మనకి ఈ శాండ్ రీచెస్ అవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దానివల్ల మనకి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో కానీ, లేకపోతే జగిత్యాల కాన్స్టిట్యున్సీలో కానీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతా ఉన్నది. దీనివల్ల ఏంటంటే రేట్లు ఎక్కువ అవుతా ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ రేట్ ఫిక్స్ చేసి ఫైనల్ చేసినా కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అని, ఆ కాస్ట్ అని, ఈ కాస్ట్ అని ఫైనల్ బెనిఫిషియరీ కొద్దిగా ఎక్కువ రావడంతో వాళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అది జరుగుతూ ఉన్నది. మనం ఎంత కట్టడి చేసినా కూడా జరుగుతూనే ఉన్నది. సో జగిత్యాల సెంటర్గా పెట్టుకొని మనము శాండ్ స్టాక్ పాయింట్ టీఎస్ఎండిసి చొరవతో మనం స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఇది. అండ్ అటు సైడ్ ఇంకొక స్టాక్ పాయింట్ కూడా మనం ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం జరిగింది. మీకు అలొకేట్ కూడా చేయడం జరిగింది. సో అటు సైడ్ కూడా మనం పెట్టుకుంటే జిల్లాలో మనకి కోరుట్ల సైడ్ అంతా మనకి అక్కడ శాండ్ అవైలబుల్ ఉంది. జగిత్యాల సంబంధించి జగిత్యాల సెంటర్లో అండ్ ధర్మపురికి సంబంధించి అటు వెల్గటూరు సైడ్ కూడా మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ కూడా మీరు శాండ్ స్టాక్ పాయింట్స్ పెట్టినట్టయితే మనకి జిల్లా అంతా కూడా ఈక్వివాలెంట్ దీనిగా మనకి అందుబాటులో ఇవ్వగలుగుతూ ఉంటాం. తర్వాత మనకి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ శాండ్ ఇందిరమ్మ ఇల్లుల పరంగా మనకు అడగడం జరిగింది. సార్, ఇందిరమ్మ ఇల్లు పరంగా మనకి గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం శాండ్ అనేది ఫ్రీ ఉంది సార్. అంటే మనకి రీచ్లో తహసీల్దార్ మనం జిల్లా అంతా కూడా ఎటువంటి శాండ్ తీసుకోవాలన్నా తహసీల్దార్ దగ్గర 800 రూపీస్ పే చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇసుక వాహనంలో బుక్ చేసుకోవచ్చు సార్. కాకపోతే ఇప్పుడు ధర్మపురి వాళ్ళు ఎప్పుడైనా మనకి అది శాండ్ వాహనం తీసుకోవాలంటే వాళ్ళు మల్లాపూర్ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి అది శాండ్ తీసుకొని తర్వాత అక్కడ వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్, లేబర్ కాస్ట్, తర్వాత దాన్ని పెట్టుకోవడము, ఇక్కడ దించుకోవడం, ఆ కాస్ట్ అన్ని యాడ్ అవుతూ ఉండడం వల్ల మనకి ఫైనల్గా అది 800 రూపీస్ అనేది మనకి వాళ్ళకి వెళ్లకుండా ఉండి ఎక్కువ అవుతా ఉన్నది. ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ టీఎస్ఎండిసి పాయింట్ నుంచి ఒకరు తీసుకోగలిగితే ఇది అదే రేట్కి, అది I think అది స్టేట్ లెవెల్లో ఉన్నట్టుంది. బట్ మేమైతే ఇచ్చిన రీచెస్ అన్ని రీచెస్లో కూడా ఇందిరమ్మ వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ యూసెస్ అయితే మాత్రం 800 రూపీస్ మనం ఫిక్స్ చేయడం జరిగింది, apart from transportation and labour cost. So ఇది మనం నడుస్తూ ఉన్నది. బట్ తమరు చెప్పినట్టుగా మనము ఏదైతే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడైతే నడుస్తుందో, ఎస్పెషల్లీ టిప్పర్స్ యూస్ చేసి నడుస్తుంది ఏదైతే ఉందో ఇల్లీగల్, మేము అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి అరికట్టు మేము ప్రయత్నం చేస్తాం సార్. తర్వాత ఈ శాండ్ ఇక్కడికి వచ్చినందుకు, కృషి చేసినందుకు మనకి స్థానిక మంత్రివర్యులకి, ఎమ్మెల్యే గారికి, జీవన్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం. Thank you.
మంచి కార్యక్రమం.
అంతకుముందు కూడా ఇంతకుముందు సీనియర్ నాయకులు చెప్పినట్టు ఈ శాండ్ బజార్ ఇక్కడే ధరూర్ క్యాంపుల్లో మనం ఏర్పాటు చేసేటివి. తర్వాత అక్కడ కొంత వాకర్స్ అని, అదేవిధంగా రామాలయం దగ్గరుండి అక్కడ మందిరానికి వచ్చే వాళ్ళు అక్కడ ఒక పూజా కార్యక్రమం ఉన్న సందర్భంలో అది డిస్కంటిన్యూ అయింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మైనింగ్ పాలసీ తీసుకురావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదాయాన్ని పెంచాలి, అక్రమ రవాణాలు ఆపాలి, అక్రమ మైనింగ్ ఆపాలని ఆలోచన చేశారు. దానికి అనుగుణంగా మన మైనింగ్ అధికారులు కూడా ఉన్నారు. ఈ మధ్యలో మనం చూస్తా ఉన్నాం ఆల్మోస్ట్ 18.6%, 18.6% రెవెన్యూ ఆదాయం ఈ ప్రభుత్వానికి పెరిగింది గౌరవ ముఖ్యమంత్రి. అంటే ఒక కట్టుదిట్టమైన నిర్ణయాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి జగిత్యాలకు కూడా కావాలని చెప్పి నేను చాలా రోజుల క్రితం కలెక్టర్ గారికి, టీఎస్ఎంఐడిసి ఎండి అప్పుడు సుశీల్ కుమార్ గారు ఉన్నప్పుడు నేను ఇవ్వడం జరిగింది లెటర్. అండ్ తర్వాత శశాంక్ గారు కూడా కలిసిన, వీరభద్ర అనిల్ గారిని కూడా కలవడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది మంచి కార్యక్రమం. సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. ఎందుకంటే చేసింది చేసినట్టు ఉన్నట్టు చెప్పాలి, పెద్ద పోయేదేం లేదు. ఇది మంచి కార్యక్రమమే. కానీ అట్ the same time ఏంటంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఈ చిన్న చిన్న వాళ్లకు ఇక్కడికి వచ్చి తీసుకుపోవడానికి కొంత కాస్ట్ ఎక్కువై అక్కడ ఇక్కడ ఊరిలో వాగులో ఉన్న అక్కడ కళ్ళ ముందట ఇసుక కనబడితే కొంత టెంప్టేషన్ అవుతుంది. అది మనం అందరం చూసినాం, జగమెరిగిన సత్యం అది. అట్లాంటి నేనైతే ప్రభుత్వం కావచ్చు లేదా కొంత చిన్నవి ఉంటే దగ్గర అక్కడ తీసుకుంటే కొద్దిగా పేదవాళ్ళకు వెసులుబాటు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భం కోరుతున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు ఉచితంగా ఇవ్వాలని. దానికి అనుగుణంగా అది ఎప్పటి నుంచో జీవో ఉంది, దానికి అనుగుణంగా చేయాలి. కొంచెం కాస్ట్ పడుతున్నది ఇంతకుముందు కలెక్టర్ గారు కొంచెం చెప్పారు. ఏదేమైనా కానీ పాజిటివ్ థింకింగ్, మనం మంచి గురించి ఆలోచన చేయాలి. ఇది ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే అందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోలేరు. రెండవది ఒక క్వాలిటీ శాండ్, నాణ్యమైన ఇసుక మన టీఎస్ఎంఐడిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఈ మైనింగ్ శాఖ ఉన్నది. తప్పకుండా మంచి నాణ్యమైన ఇసుక కూడా వస్తుంది కాబట్టి ప్రజలు ఇది ఉపయోగించుకోవాల్సిందిగా నేను ప్రజలకు కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఇది ఎప్పుడు కూడా అందుబాటులో ఉంచే విధంగా చూడాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నా. అంతకుముందు కూడా మంచిగానే అందుబాటులో వచ్చారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ టెంపుల్ దగ్గర కొంత కార్యక్రమం కావచ్చు, వాకర్స్, వివిధ అంశాల వల్ల డిస్కంటిన్యూ అయింది. ఏదైనా పాస్ట్ is past, గతం గురించి ఊరికే మాట్లాడాల్సిన అవసరం లేదు, ముందు మంచిగా చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇన్ కేస్ ఎక్కువ డిమాండ్ ఉంటే ఒకటి నల్లగుట్ట దగ్గర కూడా ఒకటి పెడితే బాగుంటుంది. అక్కడ డంపింగ్ యార్డ్ దగ్గర బోలెడు స్థలం ఉంది, రెవెన్యూ స్థలం దాదాపు 20 ఎకరాలు ఉన్నది. రెండవది గౌరవ ఒక మంత్రి గారి ఈ సందర్భంలో కోరేది ఏంటంటే, సార్ ఈ రోడ్డు శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయింది, కొంచెం ఎలక్ట్రికల్ పోల్ షిఫ్టింగ్ ఉన్నా చేయాలి. కాంట్రాక్టర్ గారిని నేను కూడా చెప్పిన, ఈ గారు కూడా చెప్పిన, మీరు కూడా ఇక్కడ రకరకాల ఇబ్బందులు తమకి తెలియంది కాదు, కొన్ని ఇబ్బందుల వల్ల కాంట్రాక్టర్లు కొన్ని పనులు ఆపారు. ఈ ప్రత్యేకమైన వర్క్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ రోడ్డు ఒకటి మెడికల్ కాలేజ్ చుట్టూ ఉంది సార్. రెండవది చాలా ఏరియాస్ కూడా ఇక్కడ నుండి వెళ్తే మనకు రైల్వే స్టేషన్ కూడా ఇదే రోడ్డు, బీట్ బజారు, మార్కెట్, వాణినగర్ అన్నింటికి వెళ్తే ఈ రోడ్డు టెండర్ అయిపోయినది. పని చాలా అయ్యేలాగా మీరు సహకరించాలా. ఆర్ఎంబీ మంత్రి గారికి మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్కి మాట్లాడి, ముఖ్యంగా ఫైనాన్స్ ఇష్యూస్ మీకు తెలియంది కాదు, అవన్నీ మీరు చూసుకోవాల్సిందిగా కూడా కోరుతూ, లేకపోతే అక్కడ రోడ్ అసలే బాగాలేదు. తమరు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చూసుంటారు మీరు, మంత్రి గారు, కలెక్టర్ గారు కూడా చూసే ఉంటారు. లేదా కలెక్టర్ గారు ఏదైనా స్పెషల్ ఫండ్ నుంచి అంతమంది చేయించాలి. ఆల్రెడీ ఒకసారి టెండర్ అయిండే, మరి వివిధ కారణాల వల్ల ఒక కాంట్రాక్టర్ ఎందుకు వదిలిపెట్టాడో తెలియదు. ఒక 10 లక్షలతో టెండర్ కూడా అయిండే. కాబట్టి తప్పకుండా అది చేయాలి. లేకపోతే కార్నర్ మీద రోడ్ బ్లాక్ అయిపోతే మనకు ముందే నేషనల్ హైవే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ చిన్న సమస్య నేను చెప్పింది, చేసేది మంచి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం. ఈరోజు ప్రారంభానికి వచ్చినందుకు గౌరవ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారు కూడా అంతకుముందు నేను ఇచ్చిన లెటర్ కూడా ఫార్వర్డ్ చేశారు, వారికి టీఎస్ఎంఐ సిబ్బందికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. 18.6% revenue increase అయింది. దాంట్లో భాగంగా జగిత్యాల కళ్ళపల్లి గుట్టది కూడా 10 మందిని పిలిచి ఓపెన్ ఆక్షన్, ఆన్లైన్ ఆక్షన్ పెట్టారు. కొందరు రకరకాల రంగు దానిపైన వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతాము.
కేంద్రంలో సామాన్య ప్రజలకు కానీ అన్ని వర్గాల ప్రజలకు శాండ్ అందుబాటులో ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల, అదేవిధంగా ఈ శాఖ మాత్యులు ఈరోజు శాండ్ అనేది ఎంత ప్రాధాన్యత అయిపోయిందంటే ప్రతి సామాన్యమైన కుటుంబం ఏదో చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆలోచన చేస్తున్నారు, చిన్న లాస్ట్కు చిన్న రూమ్ అని వేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. ఇసుక అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల లోపల ప్రత్యేకమైనటువంటి అత్యవసరమైన వస్తువుగా ఏర్పడ్డది ఇసుక. మరి దానిలో భాగంగా ఎవరికి ఇబ్బంది జరగకుండా, ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునడానికి ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు ఈ శాండ్ బజార్ను మా చేతుల మీద ప్రారంభించుకోవడం మంత్రిగా ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మినరల్ కార్పొరేషన్ వారు ఈరోజు ఈ యొక్క శాండ్ను ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రజలకు ఇసుక అందజేయాలని చెప్పేసి నేను చెప్తూ, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఇక్కడ ఈ విషయం, ఈ యొక్క ముఖ్యమైన స్థలం జగిత్యాలలో ప్రభుత్వ ఎండోమెంట్ స్థలాన్ని ఒక విధంగా కాపాడినట్టు, ఒక ప్రభుత్వ ఎండోమెంట్కు ఒక విధంగా ఆదాయం చేకూర్చే విధంగా ఈ స్థలాన్ని మంచి ఆలోచన చేసినారు. మరి దానికి పెద్దలు శాసనసభ్యులు గారు కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంత అభివృద్ధి విషయం లోపల మరి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రజలకు ఏది మంచి జరుగుతుందో మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, ప్రభుత్వంలో మంత్రి హోదాలో ప్రభుత్వంలో నేనున్నా తప్పకుండా మీరు ఏ సూచన చేసినా, ఏ విషయం చెప్పినా మన వర్గ ప్రజలకు, మన ప్రాంత ప్రజలకు మేలు జరిగే విషయం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో ముందుకెళ్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, మన మినరల్ సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా వారికి ఇబ్బంది జరగకుండా లబ్ధిదారులకు ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మా కలెక్టర్ గారిని కూడా నేను సూచన చెప్తూ, మా జేసీ గారిని కూడా చెప్తూ, మనం ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన రోడ్డు విషయం చెప్పినారు. మరి షిఫ్టింగ్ సంబంధించిన వైర్స్కు ఏదైతే మరి బడ్జెట్ ఉందా, మరి దానికి సంబంధించిన అలిగేషన్ ఏదైతే టెండర్కి సంబంధించిన ఇష్యూ లోపల ఆ టెండర్ పార్ట్లో అది ఉంటుంది వారికి, ఆ కాంట్రాక్టర్కు షిఫ్టింగ్ చేసేటువంటి దానికి సంబంధించిన ఫండింగ్ ఉందా లేదా, దానికి సంబంధించిన రోడ్డు విషయంలో ఉంటే నేను రేపు ఉదయం హైదరాబాద్లో మా రెవెన్యూ ఆర్అండ్బి మినిస్టర్ గారిని ప్రత్యేకంగా కలుస్తాను. ఎందుకంటే నేను మొదటిసారి నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రజలు అందరూ ఉన్నారు, అందరూ కుటుంబ సభ్యులాగా ఉన్నారు, వివిధ హోదా ప్రజలందరూ ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో పట్ల గౌరవ పెద్దలు ఇద్దరు వేదికపై ఉన్నారు, మా కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ ఈ అభివృద్ధి విషయంలో పట్ల రేపు ఈ జిల్లాకు సంబంధించిన రోడ్డు విషయంలో చెప్పడం జరిగింది. నేను ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా, తప్పకుండా వారికి ఆ విషయంలో పట్ల మరి ఏ విధంగా పరిష్కారం చేయాలో, ఏ విధంగా బడ్జెట్ తీసుకురావాలో విషయంలో పట్ల వారిని మెప్పించి వారు రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క రోడ్డు సమస్యల పరిష్కారం విషయంలో కూడా నా బాధ్యత నిర్వర్తిస్తాన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, భవిష్యత్తులో కూడా జగిత్యాల జిల్లాకు ఏ విధంగా మేలు చేసే విషయంలో కూడా మన ప్రాంత నిధుల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే విషయంలో అందరం కలిసి పనిచేద్దామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సంబంధించిన మినరల్కి సంబంధించినటువంటి వినయ్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇంకా అధికారులందరూ కూడా, నాకు శ్రీనివాస్ ఎందుకంటే మా పత్తిపాక గ్రామస్తుడు, వారి తమ్ముడు సర్పంచ్ నా దగ్గర కొంచెం ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చిన విషయం వారికి తెలియదు. ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చిన మనం ప్రత్యేకంగా జీవన్ రెడ్డి గారు కూడా డాక్టర్ వివేక్ గారితో మాట్లాడడం, నేను మా కలెక్టర్ గారు ప్రతిపాదన అంటే ఇక్కడ అందరం కలిసి చేయడం జరిగిన కాబట్టి మంచి కార్యక్రమం ముందుకు వస్తుంది. మరొకసారి మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.